ఎలక్టోరల్ బాండ్ల ద్వారా తన లావాదేవీలను దాచడానికి మోడీ ప్రభుత్వం ఎస్బీఐను కవచంగా ఉపయోగించుకుంటున్నదని పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆరోపించారు. ఎలక్టోరల్ బాండ్ల వివరాలను వెల్లడించేందుకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సుప్రీంకోర్టును మరింత సమయం కోరడాన్ని, ఎలక్టోరల్ బాండ్ల ద్వారా తన లావాదేవీలను దాచడానికి నరేంద్ర మోదీ ప్రభుత్వం ఎస్బీఐని కవచంగా వాడుకోవడాన్ని నిరసిస్తూ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో Nakkalagutta State Bank of India ఎదుట ధర్నా నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని మాట్లాడుతూ ఎలక్టోరల్ బాండ్ల పథకం యొక్క ప్రాథమిక లబ్ధిదారుగా ఉన్న అధికార BJP ఆర్థిక అవకతవకలను, నల్లధనం మూలాన్ని దాచిపెట్టేందుకు ఎస్బీఐని వాడుకుంటున్నట్లు ఆరోపించారు. రికార్డులను తారుమారు చేసి పార్లమెంట్ ఎన్నికలు ముగిసే వరకు జాప్యం చేయాలనే ఉద్దేశంతోనే ఎలక్టోరల్ బాండ్స్ డేటా కోసం గడువు పొడిగించాలని ఎస్బీఐ సుప్రీంకోర్టును కోరటం వెనుక అనుమానాలను దారితీస్తోందని అన్నారు. కార్యక్రమంలో వరంగల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి కూచన రవలి, ఎర్రబెల్లి వరద రాజేశ్వరరావు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ మహ్మద్ అజీజ్ ఖాన్, కార్పొరేటర్లు తోట వెంకటేశ్వర్లు, వేముల శ్రీనివాస్, పోతుల శ్రీమాన్, జక్కుల రవీందర్, మామిండ్ల రాజు యాదవ్, మాజీ కార్పొరేటర్లు మహ్మద్ అబూ బాకర్, తాడిశెట్టి విద్యాసాగర్, వీరగంటి రవీందర్, నలుబోల సతీష్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు బంక సరళ, జిల్లా S C department chairman doctor Ramakrishna, Bommiti Vikram, block Congress అధ్యక్షులు బంక సంపత్ యాదవ్, మహ్మద్ అంకుష్, రహమున్నిసా బేగం, గుంటి స్వప్న, నేతలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాయిని రాజేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం ఎస్బీఐ ముందు చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి ఎమ్మెల్యేగా.
నేరస్తుల పార్టీ ఇది BJP. ఎందుకంటే ఆదాని అంబానీ లాంటి వాళ్లకు పేదలను కడుపు కొట్టి వాళ్లకు దోచిపెట్టినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది BJP. మీరు ఆలోచించండి, వీళ్ళు చేసిన ఏమన్నా ఉన్నాయా అంటే చెప్పమనండి, ఏమి ఉండయి. సెంటిమెంట్గా చాయ్ వాలా ఛాయ్ అమ్మిండట, లేదంటే ఎలక్షన్లు రాగానే పాకిస్తాన్ గుర్తొస్తుంది, లేకపోతే కాశ్మీర్ గుర్తొస్తుంది, లేదంటే రాముడు గుర్తొస్తాడు. మరి రాముడు అంటే ఎవరికి భక్తి లేదో ఒకరు చెప్పండి. మాకు మేము మెడలో వేసుకొని తిరుగుతాం రాముణ్ణి, మాకు భక్తి లేదా? మీరు కొత్తగా చెప్పేది ఏమున్నది? మీరు చేసింది ఏంటిది దేశానికి చెప్పండి, సామాన్యులకు చేసింది ఏందో అది చెప్పండి, ఎలక్షన్లకు రాండి. మీరు చేసిన ఏమి లేవు. మీరు చేసిన ఏమన్నా ఉన్నాయంటే బిఎస్ఎన్ఎల్ని ఖతం చేసిండ్రు, ఆదాని అంబానీ లాంటి వాళ్ళకు జియో ఫోన్ బిఎస్ వాటి లాంటి కోసము బిఎస్ఎన్ఎల్ని తొక్కి పారేసిండ్రు.
అదేవిధంగా రైల్వేని దొక్కేస్తున్నారు. ప్రైవేటిజం చేసుకుంటూ మీరు పబ్బం గడుపుకుంటూ పేరుకు కాషాయ వస్త్రాలు వేసుకొని మేము పెళ్లి చేసుకోలేదు, మాకు పిల్లలు లేరు, మాకు మేము మొత్తం దేశభక్తులం మేము మాత్రమే అని చెప్పి నల్లధనం తీసుకొస్తా అని చెప్పి బ్యాంకులలో దొంగల దగ్గర తిరిగా దొంగల తిరిగా నల్లధనాన్ని డిపాజిట్ల రూపంగా తీసుకొని ఆర్థిక నేరస్తులుగా చరిత్రలో మిగిలిపోయిన మీరు ఇయ్యాల ప్రజలకు జవాబు చెప్పాలి. మీరు ప్రజలకు జవాబు చెప్పి ఆ యొక్క బాండ్లని వెనుక ఉన్న వాళ్ళు ఎవరు వాళ్ళ పేరు చెప్పిన తర్వాతనే ఎలక్షన్లలో ఓటు అడిగే హక్కు మీకున్నది. లేని ఎడల ప్రజలకు పిలిపిస్తున్న ఈ BJP నాయకులని, ఈ BJP దొంగలని మీ ఎలక్షన్లకు ఓటు అడగడానికి వచ్చినప్పుడు ప్రజలు నిలదీయాలి, ఆ దొంగ లెక్కల వివరాలు వెల్లడించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్న ప్రజలారా గమనించండి. వీరి మోసాలకు మరోసారి మోసపోకండి. ఏదైనా పార్టీ ఉన్నది అంటే దేశ సేవ కోసం రోటీ కపడా ఔర్ మకాన్.